హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to Sudha Abhiruchulu. Thumbnail చూసి ఏంటి వట్టిసీల కారం అనుకుంటున్నారా? అదేనండి మన dry mutton curry. ఇది రాయలసీమలో చాలా ఫేమస్, అది కూడా మా కడపలో. వట్టి సీలు, వట్టి తునకలు, ఎండు ముక్కలు, ఎండు మాంసం ఇలా రాయలసీమలోనే ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా పిలుచుకుంటాం. మటన్ని సన్నగా కోసి కాస్త పసుపు, ఉప్పు యాడ్ చేసి బాగా ముక్కలకి పట్టించి మూడు రోజుల పాటు ఎండబెట్టుకుంటే వట్టిసీలు రెడీ అయిపోతాయి. వీటిని మనం నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ వట్టిసీలతో ఎంతో క్విక్గా అయిపోయే ఒక ఈజీ అండ్ టేస్టీ రెసిపీ వట్టిసీల కారం తయారీ విధానాన్ని చూసేద్దామా? Let's get into the process. ముందుగా మసాలా పొడి కోసం ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ తురిమిన ఎండు కొబ్బరి, పది నుండి పదహైదు వెల్లుల్లి, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు చెక్క లవంగాల పొడి, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒట్టిసీలని వన్ కప్ తీసుకుంటున్నాం. మనం ఒక రోల్ను తీసుకొని అందులో కొన్ని కొన్ని ముక్కలను వేసుకుంటూ ఈ విధంగా దంచుకోవాలి. మరీ ఎక్కువ కచ్చా పచ్చాగా దంచకూడదు, జస్ట్ ముక్క పగిలే విధంగా దంచుకోవాలి. ఈ విధంగా ముక్క దంచుకోవడం వలన ముక్కలు త్వరగా మెత్తగా అవుతాయి. ఈ విధంగా అన్ని ముక్కలు దంచుకున్నాక ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటికి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ని తీసుకొని అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒట్టిసీల మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటికి వాటర్ యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికే వరకు విజిల్స్ రానివ్వాలి. ముక్కలు ఆ విధంగా ఉడికాయి అనుకున్నాక స్టవ్ ఆపేసి కుక్కర్ ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కలు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. నాకు సెవెన్ విజిల్స్కి ఆ విధంగా ఉడికాయి. ఇప్పుడు మనం two tablespoons oil add చేసుకోవాలి. తర్వాత మనం టూ ఆనియన్స్ని ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని మరీ పెద్దగా మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేయాలి. మరీ ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటే ఆనియన్స్ మెత్తగా అయిపోయి కర్రీలో పేస్ట్లా కలిసిపోతాయి. ఆనియన్స్ పంట కింద పడేలా ఉండాలి, అదే ఈ కర్రీకి టేస్ట్ని యాడ్ చేస్తుంది. ఇప్పుడు ప్రెషర్ పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి కర్రీ అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు చివరగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో ఈజీ అండ్ టేస్టీ వట్టిసీల కారం రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ టేస్టీ రెసిపీని మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.